ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
బికినీలో ఉందా భయ ఫిగర్, అబ్బా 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 ఆ బికినీ వేసుకొని వస్తా ఉంటే భయ్యా ఆ ఒక్కొక్కరు కింద తడిచిపోతుంది అంతే, కారిపోతుంది అందరికి థియేటర్లు భయ్యా. అబ్బా కైరా అద్వాని చూసి వచ్చాను మా ధన్యం భయ్యా అంతేరా. పెళ్లి కానోడు ఎవడన్నా కానీ ఈ సినిమాకి వచ్చాడంటే మాత్రం కైరా అద్వానితో ప్రేమలో పడ్డ ఖాయం వచ్చి కూడా ఇంకా మర్చిపోయాడు అంతే. కైరా అద్వాని కూడా కళ్ళకు వచ్చేస్తే ఇంకోటి పట్టేసుకుంటది అంతే గట్టిగా. నేను పడిపోయినా పడిపోయినా కారిపోయింది నాకు ఎక్కడ కూడా, నాకు ఎక్కడ అన్ని అన్ని పోయాయి, నాకు నా బతికే నాశనం అయిపోయింది అంతే.
ఏమన్నా పడిపోయా మరి?
కాబట్టి ఖచ్చితంగా war two సినిమా మాత్రం ఎన్ని దేశాల్లో ఈ సినిమా తీసారు అన్ని దేశాలు పెట్టి అంతే.
ఎలక్షన్స్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి కూలీ కూలీ ఎలా ఉందో నేను చూడలేదు. కూలీని బట్టి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఓకే, సో అండ్ దీనిలో కైరా అద్వానీ గారి క్యారెక్టర్ ఎట్లా ఉంది?
ఖైరా అద్వానీ గారి క్యారెక్టర్ ఏముంది భయ్య, నార్మల్గా ఉంది అది, అంత హైప్ ఏం లేదు, నార్మల్గా ఉంది. వీళ్ళిద్దరిదే హైప్.
అండ్ రేటింగ్ ఎంత ఇస్తారు?
Rating four point five ఫైవ్కి out of five four point five.
And ఇది నార్త్ ఇండియాలో మాత్రమే ఎక్కువ సక్సెస్ అవుతుందా, లేదంటే ఇది సౌత్ ఇండియన్ కూడా అట్రాక్టెడ్ ఉంటుందా?
సౌత్ ఇండియన్, నార్త్ ఇండియా ఎక్కడైనా సరే సక్సెస్ అవుతుంది. బాగుంది సినిమా అయితే, చాలా సూపర్
అండ్ సీక్వెన్స్ ఉందా? దీని తర్వాత సీక్వెన్స్ ఉందా మళ్ళీ అనౌన్స్ చేస్తున్నారా?
ఉందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
నన్ను అయితే సాటిస్ఫాక్షన్ చేసింది మూవీ అని చెప్పొచ్చు. అండ్ తారక్ అన్న చెప్పినట్టు ట్విస్ట్ అనేది క్లైమాక్స్ లోనే ఉంది. పార్ట్ త్రీకి హింట్ ఇచ్చారు, బట్ పార్ట్ త్రీ ఉంటుందో లేదో తెలియదు.
ఎన్టీఆర్ కాలర్ ఎగరేసుకొచ్చి సినిమా ఆ రేంజ్ లో ఉంటుంది అన్నారు కదా, ఎలా అనిపించింది?
ఒకటే చెప్తున్నాను ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి, తారక్ అన్నకి కూడా, ఆ దేవర తర్వాత మంచి సాలిడ్ కంబ్యాక్ అయితే ఇచ్చాడు. నాకు ఎక్కడో కాడ మైనస్ ఉండే, అంటే బాలీవుడ్ ఫిలిం కదా, ఆయనను తక్కువ చేసి చూపిస్తాడు, హృతిక్ని రైజ్ చేసి చూపిస్తాడని. బట్ ఇక్కడ ఎక్కడ కూడా ఇద్దరిని పోటా పోటీ చూపించారు. ఇందులో ఎవరు హీరో హీరోలు కాదు, ఎవరు డామినేషన్ కాదు, స్టోరీ డామినేషన్.
డామినేషన్ ఎవరిది ఎక్కువ ఉందంటారు సినిమాలో? హృతిక్ ఎన్టీఆర్?
ఖచ్చితంగా మీరు సినిమా చూస్తే మీకు అర్థమైపోతుంది, ఎవరిని ఎవరిని డామినేట్ చేయలేదు, ఇద్దరు పోటాపోటీగా చెప్పారు. నేనేం చెప్తున్నా కదా, దేవరాకి ఒక్క కాలర్ ఎగరేస్తే ఈ సినిమాకి రెండు కాలర్లు ఎగరేయచ్చు, అంత ఇంపాక్ట్ ఉంది సినిమాకి.
కానీ విఘ్నేష్ చూసిన వాళ్ళకైనా సరే నైట్ కళ్ళకు వచ్చేది కియారా అద్వానీ.
సాంగ్ లో డాన్స్, ఇద్దరు డాన్స్ ఎలా?
ఇద్దరు పోటీపడి చేశారు. మన త్రిబుల్ ఆర్లో నాటు నాట్లు ఎలా అయితే ఎన్టీఆర్ గారు రామ్ చరణ్ గారు చేశారో ఆ రేంజ్ ఎవరు ఎక్స్పెక్ట్ చేసుకోకుండా కొంచెం తక్కువ ఉంది, కానీ పర్లేదు బాగుంది.
ఇద్దరు ఎవరి యాక్టింగ్ చాలా బాగుందండి. యాక్టింగ్ స్క్రీన్ మీద చూస్తుంటే లేదు ఎన్టీఆర్ గారు బాగా చేసినట్టు కనిపించారు అని ఏమన్నా ఎలాగా అనిపించిందా?
నేను తెలుగును కాబట్టి ఎన్టీఆర్ అన్నకి నేను సపోర్ట్ చేస్తాను.
బట్ వాళ్ళిద్దరూ కనిపించే ప్రతి ఫ్రేమ్ కూడా చాలా చాలా హైలైట్ గా ఉంటుందని మీ అందరికీ చెప్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది.
అంటే సోషల్ మీడియాలో హృతిక్ రోషన్ పక్కన ఎన్టీఆర్ కనిపించడని చెప్పి ట్రోల్స్ చేస్తున్నారు.
అది సోషల్ మీడియాలో కంపల్సరీ ఏదో ఒక ట్రోలింగ్ జరుగుతూనే ఉంటుంది కాబట్టి దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. మనం వచ్చింది మన తారకన్నని అభిమానించి అందరూ కూడా రావడం జరిగింది. తారకన్న కనిపించిన ప్రతి సీన్ ఎలివేషన్ లాగే ఉంటుంది మనకి. కాబట్టి తెలుగువాడు ఖచ్చితంగా ఆయన అన్నట్టు రెండు కలర్లు ఇలా ఎగరేసుకుని మరి మనం తెలుగు వాళ్ళం అని చెప్పుకోవచ్చు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, కాకపోతే యాక్షన్ సీక్వెన్సెస్ కావచ్చు, ఆ ఒక్క పాట ఏదైతే ఆ డాన్స్ కావచ్చు చంపేశారండి నిజంగా ఫ్యాంటాస్టిక్ అంతే.
దేశద్రోహి కింద ఉంటాడు కానీ దేశానికి హెల్ప్ చేస్తుంటే వార్ వన్ కంటిన్యూటీ క్యారెక్టర్ కాబట్టి అతని వెంట rogue agent went on rogue but is not అని మనకు తెలుసు, ప్లెయిన్ క్యారెక్టర్. ఇప్పుడు ఎన్టీఆర్ చాలా తమాషాగా ఉంటారు. Overall very good movie. Action blocks అన్ని చాలా బాగా చేశారు. ఎస్పెషల్లీ ఫ్యామిలీస్ పిల్లలతో వస్తే చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు, ఎందుకంటే spy thriller, action sequences fantastic గా ఉంది.
ఏం నచ్చలేదు నీకు? నీకేం నచ్చలేదు? నీకేం నచ్చలేదు? ఏం నచ్చలేదు?
సినిమా చాలా బాగుందమ్మా. war two సినిమా చూసాము. నిజంగా ఇందాక నేను చెప్పినట్టే ఒక కాలు ఎగరైతే ఎలా ఉండదు, రెండు కాళ్ళు ఎలా అయితే ఎగరంటో చూపించాడు ఇందులో. సినిమా చాలా బాగుంది. war two NTR cinema, Hrithik Roshan cinema కాదు, ఎన్టీఆర్ సినిమా ఇది. హృతిక్ రోషన్ సినిమా కాదు, ఎన్టీఆర్ సినిమా. చాలా సూపర్ సినిమా. డైలాగ్ లో యాక్షన్, యాక్షన్ డైలాగ్ లేవు, యాక్షన్. ఎన్టీఆర్ సినిమా అంటే డైలాగ్ ఉంటాయి, కానీ ఇందులో యాక్షన్, సాంగ్స్, ఫైట్లు, ఎలివేషన్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇద్దరు ఈక్వల్ ఉందండి, ఎవరు తక్కువ లేదు. త్రిబుల్ ఆర్ సినిమా ఎలాగైతే ఉందో దానికి డబుల్ ఇంపాక్ట్ ఉంది. చాలా బాగుంది. స్క్రీన్ ప్రెజెంటేషన్, ఆ సలాం సాంగ్ ఉంది చూసారా, చాలా క్యూట్ గా అనిపించింది. కానీ బాధ ఏంటంటే మా ఎన్టీఆర్ అన్నకి హీరోయిన్ లేదు, హీరోయిన్ లేదు, చాలా బాధపడుతున్నాడు.
హీరోయిన్ లేదని బాధపడుతున్నారు.
మా ఎన్టీఆర్ హీరోయిన్ ఉంటే, ఒక సోలో సాంగ్ ఉంటే ఇంకా చాలా బాగుంది. ఏదైనా కానీ సినిమా చాలా బాగుంది.
డైరెక్ట్ చెప్పండి ఇంకొక పాటలో పెట్టమని. హీరోయిన్ ఏ హీరోయిన్ కూడా కావాలి, ఏ హీరోయిన్ కావాలో కూడా చెప్పండి.
ఆ, నేను చెప్పాను డైరెక్టర్ గారికి మీరు ఒకటే విషయం చెప్తున్నాను, ఇంకా ఇంకోటి ఏదైనా అనుకోండి, కానీ మా హీరోకి మాత్రం హీరోయిన్ కావాలా,
వార్నింగ్. ఏ హీరోయిన్ కావాలో కూడా చెప్పండి.
ఆకాశంలో దింపాలా.
ఎవరు?
జాన్వీ కపూర్ పెట్టండి సాంగ్, బాలీవుడ్
జాన్వీ కపూర్.
జాన్వీ కపూరే కావాలి.
కదా
అవును,
మళ్ళీ దేవర టూ అయిపోద్దేమోగా.
జాన్వీ కపూర్ బాలీవుడ్. లేదు లేదు, జాన్వీ కపూర్ పెట్టండి.
ఓకే.
అన్నకి దేవరాలో ఎంత క్యూట్ గా ఉందో ఇందులో కూడా అంత క్యూట్ గా ఉంటుంది.
డైరెక్టర్
ఒకవేళ జాన్వీ కపూర్ లేకపోతే సమంతనన్న తెచ్చిపెట్టండి, ఎందుకంటే సమంత అంటే మావాడు బాగా ఇష్టం.
ఓకే. మీకు
సమంత ఏనా?
మా ఇలాంటి కాంట్రవర్సీ మాటలు చెప్పాక మళ్ళీ సమంత నా ఎన్టీఆర్ గారికి ఇష్టం అని చెప్పి నిజంగా ఇష్టం అంటారు అయితే నీకేం తెలుసా ఇలాగంటే
సినిమా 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 చాలా బాగుందండి. లేదు లేదు, సినిమా
రేటింగ్
సినిమా చాలా బాగుంది
చెప్పండి.
ఎంత ఇస్తారు? రేటింగ్ ఎంత ఇస్తారు?
అన్న out of five rating three వరకు ఇస్తున్నాను.
త్రీ ఇస్తారు.
చాలా బాగుంది. స్క్రీన్ ప్రజెంటేషన్ చెప్పుకోవచ్చు.
Okay,
extra ఏంటంటే చెప్పుకోదగ్గ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అబ్బా ఎవడు కొట్టాడు కానీ దాని దండం పెట్టాలి.
okay, thank you.
చాలా బాగుంది. Thank you so much. Right అమ్మా.
Thank you అండి.
అందులో ఎన్టీఆర్ కూడా ఉంటాడు. నాకైతే చాలా నచ్చింది మూవీ ఎన్టీఆర్ కోసం. ఇది ఒక్క సీన్ ఉంటది క్లైమాక్స్ లో, ఆ సీన్ కి అయితే నా గుండె ఆగిపోయింది. అరవాలనుకుంటున్నా, అరవలేకపోయాను. ఏదో ఇట్లా వేరే ప్రపంచంలోకే వెళ్ళిపోయినా నేను. నాకైతే చాలా నచ్చింది. అండ్
మూవీకి ముందు ఎన్టీఆర్ ను ట్రోల్ చేశారు కదా, మూవీ చూసాక ట్రోల్ చేస్తారా?
ఎంటర్ ట్రోలా? Why troll అనే పదమే వాడకూడదు ఎవరు.
అంటే నెగిటివ్ రోల్ అని చెప్పారు కదా, నెగిటివ్ రోల్
ఎంటర్ వల్లే war two ఉన్నది ఇప్పుడు. యాక్చువల్లీ వార్ అందరు హృతిక్ రోషన్ అనుకుంటారు కదా, కాదు. ఎన్టీఆర్ నవ్విస్తాడు, ఏడ్పిస్తాడు, డాన్స్, మ్యూజిక్ అన్ని బాగున్నాయి. అండ్ ఎన్టీఆర్ హాలీవుడ్ లెవెల్ యాక్షన్ చేస్తుంటే వామ్మో, మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంటది. నేనైతే ఈ మూవీకి మళ్ళీ వెళ్తాను. గాయస్, మీరందరు కూడా చూడండి.
War three ఉందా? War three
war three, war four ఇక వస్తూనే ఉంటాయి అనుకోండి. అలా రివీల్ అయితే చేయలేదు వార్ త్రీ అని, బట్ అప్కమింగ్ పార్ట్స్ అయితే వస్తున్నాయి.
వెయ్యి కోట్ల సినిమా అని చెప్పారు, వెయ్యి కోట్ల సినిమా
అలా సింధూర్ వాళ్ళనే ఉందన్న వారు.
వెయ్యి కోట్లు కాదు, మనం బడ్జెట్ గురించి ఆలోచించద్దు. ఒకటే మోటో ఉండాలి, N T R man of masses and Hrithik Roshan Greek god, ఇద్దరు ఒక స్క్రీన్ పైన ఉండాలంటే వేరే ఏదో ఆలోచించుకోవద్దు. ఇది హిట్టా ఫ్లాపా, మంచిగా ఉందా లేదా, ఇవన్నీ సెకండరీ. వాళ్ళిద్దరి కోసం వెళ్ళాలి.
ఎవరి క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్.
అన్న టికెట్ ప్రైస్ న్యాయం చేసిందా?
క్యారెక్టర్ స్ట్రాంగ్ గా ఇద్దరు ఉన్నది, కానీ ఫస్ట్ హాఫ్ లో అయితే మొత్తం ఎన్టీఆర్ కే చూపిస్తారు, చాలా బాగా అనిపిస్తుంది.
సెకండ్ హాఫ్ లో హృతిక్ రోషన్
సెకండ్ హాఫ్ లో మళ్ళీ ఇద్దరు ఉంటారు, కానీ మెయిన్ ట్విస్ట్ సీన్, ఆ క్లైమాక్స్ సీన్ ఏదనేది వ్యూవర్స్ ఆడియన్స్ అందరు చూడాలి, చాలా బాగుంటది. నిజంగా చెప్తున్నా, అసలు ఎవ్వరు మొత్తం సైలెంట్ అయిపోయింది ఒక సీన్ కి అయితే. అండ్ మనకు నవ్వించి మళ్ళీ అరే ఇలా ఉండకూడదు, ఇలా కావాలనేసి అనుకుంటాం కదా, ఆ సీన్ కూడా పెట్టారు, అప్పుడు చాలా బాగా అనిపిస్తుంది.
అంటే మీరు చెప్తున్న ప్రకారం ఇది ఎన్టీఆర్ సినిమా, హృతిక్ రోషన్ సినిమానా?
నేను అదే చెప్తున్నా, కలెక్షన్ will be.
అంతకు మించి అంతకు మించి డైలాగ్ విన్నారా మీరు? ఐదు సినిమాలు అంతకు మించి దాని మూడు సినిమాలు ఒకటే కలిపి కలిపి కొడితే ఎన్టీఆర్ గారి ఎన్టీఆర్ గారి ఎంట్రీ సీన్ ఉంటది. దాని తర్వాత ఎన్టీఆర్ గారు డాన్స్ చేస్తాడన్న అమ్మతోడు హిందీ హీరోలు ఎవరు పనికిరాడు, హృతిక్ రోషన్ పనికిరాడు, ఇంకోటి ఇంకోటి ఇంకెవరు పనికిరాడు. డాన్స్ చేయాలంటే తెలుగు ఇండస్ట్రీ ఎన్టీఆర్ అన్న గారి తర్వాతనే అదే విధంగా మన అల్లు అర్జున్ గారు చేస్తారు, రామ్ చరణ్ గారు రామ్ చరణ్ గారు చేస్తారు. హిందీ హిందీ సినిమా వాళ్ళకు హిందీ సినిమా వాళ్ళకు ఎన్టీ తెలుగు ఇండస్ట్రీ హీరోలు అవసరం అవసరం పడుతుందని అవసరం ఉంది కాబట్టి మన ఎన్టీఆర్ అన్నని ఎంచుకుంటూ ప్రతి ఇప్పుడు హిందీలో కూడా మన తెలుగు హీరోలు తెలుగు హీరోలు హిందీలో కూడా వెళ్తాడని నాకు నాకు ఈ కాళ్ళ పని అయిపోయింది. ఇక కాళ్ళ పని అయిపోయింది, షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ పని అయిపోయింది.
రెడ్ టవల్ ఏంటి? రెడ్ టవల్ రెడ్ టవల్ ఏంటి?
Red devil power star Pawan Kalyan మనం అయితే అయితే ఇక ఈ కాళ్ళ పని అయిపోయింది. ఇక ఇప్పుడు ఇక దున్నుడే దున్నుడు, తెలుగు ఇండస్ట్రీ దున్నుడే దున్నుడు. నాకు తెలిసి సినిమా మాత్రం స్టోరీ మాత్రం స్పై యూనివర్స్ అని ఒకటి ఉంటుంది, అది డిఫరెంట్ స్టోరీ. అది కొద్దిగా మినిమం వాళ్ళకి అర్థం కాదు. తెలుగు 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 ఇండస్ట్రీ వాళ్ళకు ఈ war two సినిమా విషయంలో పాటలు కొద్దిగా డిసప్పాయింట్ చేసింది. ఎందుకంటే హిందీ పాటలు డైరెక్ట్ డబ్బింగ్ చేసిందన్న, అది నాకు కొద్దిగా మైనస్ అనిపించింది. ఒక విషయంలో ఎన్టీఆర్ గారి విషయంలో కొద్దిగా డిస డిసప్పాయింట్ అయినా సినిమా విషయంలో కాదు.
మన యూసుఫ్ కూడా మన యూసుఫ్ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో పోయినా అక్కడ మేము అందరము వానలో తడుచుకొని ఆయన కోసం వేచి ఉన్నాము. వచ్చి మైకు కింద పెట్టాలా పెట్టాలా ఎవరి కోసం పెడదామన్నా?
సూపర్ సినిమా, చాలా బాగుందన్న.
మైక్ పట్టుకొని చెప్తామా?
ఫైట్లు చాలా బాగున్నాయి అన్న. స్టోరీ మన నార్మల్ స్టోరీ అయినా సరే టేకింగ్ ఎక్సలెంట్ అన్న. ఎన్టీఆర్ ని చాలా బాగా చూపించారు. దేవరా సినిమా బాగుందా చూపించిన విధానం సాటిస్ఫై అవ్వలే మేము దేవరాలో. కానీ దీంట్లో సినిమా ఎలా ఉందో పక్కన పెడితే ఎన్టీఆర్ ఎక్సలెంట్ అన్న. ఆ పోర్ట్రేయల్ కానీ, ఆ ఎమోషన్ కానీ, యాక్టింగ్ కానీ, అసలు త్రిపుల దేవరా కూడా సినిమా బాగానే ఉంటది. కానీ ఎన్టీఆర్ చేసిన విధానం, చూపించిన విధానం ఇది ఫార్ బెటర్ అన్న. కానీ స్టోరీ కొంచెం రొటీన్ అనిపించవచ్చు జనాలకి, కానీ పక్కా చూడాలి. అసలు యాక్షన్ మైండ్ పోతుంది అన్న. అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా పది నిమిషాలకు యాక్షన్ సీన్ అన్న. అది హండ్రెడ్ పర్సెంట్ ఎమోషన్ యాక్షన్ అన్ని చాలా బాగా పండాయి అన్న. కానీ అదే స్టోరీ కొంచెం ఇది, కానీ ఇంకా మనకి స్పై వార్స్ మూవీస్ అన్ని అట్నే ఉంటాయి. ఆ టెంప్లెట్ అనేది చేంజ్ కాలేదు దీనిలో కూడా. కానీ ఎన్టీఆర్ అన్న మాత్రం మా చింపేశాడు అన్న. అసలు అమ్మా డాన్స్ మాత్రం బరాబర్ చేశారు అన్న. బిఎస్ వద్దు మనకి, ఇద్దరు బరాబర్ చేశారు. కానీ గ్రేస్ అన్న, ఎన్టీఆర్ అన్నకున్న గ్రేస్ అయితే లేదు హృతిక్ అన్నకి. కానీ ఇద్దరు బాగానే చేశారు అన్న. హృతిక్ అన్న తక్కువ, ఎన్టీఆర్ అన్న ఎక్కువ అని ఏం లేదు. కానీ మనకి ఎన్టీఆర్ అంటే ఇష్టం కాబట్టి మనకి కనిపిస్తుంది ఎన్టీఆర్ డాన్స్ లో గ్రేస్ అనేది. ఎక్సలెంట్ అన్న, చాలా బాగుంది సినిమా.
నీకు కావాల్సిన
ఓకే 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 ఇప్పుడే war two సినిమా చూశాను. war two ఇప్పుడే చూశాను. వార్ టూ లో ఉంది యాక్టింగ్ అసలు వేరే లెవెల్. హృతిక్ రోషన్ గారి యాక్టింగ్, అబ్బా ఆయన బాడీ ఏంది, ఆ పర్సనాలిటీ ఏంది, ఆ మజిల్స్ ఏంది, అబ్బా. ఒకప్పుడు క్రిష్ సినిమా చూసిన ఫీలింగ్ వచ్చింది. కానీ ఇందులో ఈ వార్ టూ లో కానీ ఎన్టీఆర్ గారు కొద్దిగా తక్కువ అనిపించింది. అంటే నెగిటివ్ ఇచ్చారు రోల్, అంటే విలన్ గెటప్ టైప్ ఉంది. కానీ ఇందులో హృతిక్ రోషన్ హీరో, కానీ ఎన్టీఆర్ గారి సాంగ్స్ లేవు. కానీ ఇద్దరు కలిసి మూవీ చేయడం అంటే చాలా బెస్ట్, చాలా బాగుంది. ఆ ఫైట్స్, ఆ ఎఫెక్ట్స్ ఇద్దరికి ఈ మూవీలో ఎక్కడ ఎవరిని తక్కువ చేయకుండా సేమ్ ఈక్వల్ చూపించారు.
ఓకే,
హృతిక్ రోషన్ కానీ అందరినీ సేమ్ చూపించారు గురు, చెప్తున్నాను.
ఎవరి కోసం చూడొచ్చు సినిమా?
హృతిక్ రోషన్ గారి గురించి, మన ఎన్టీఆర్ గారి గురించి చూడొచ్చు.
ఖచ్చితంగా.
ఎన్టీఆర్ అన్న అసలు చెప్తు కూలికి ఇప్పుడు వెళ్తున్నాను.
మరి కూలీకి ఎప్పుడు వెళ్తున్నారు? టికెట్లు దొరికినాయా?
ఆ టికెట్ దొరికింది, కానీ మార్నింగే దొరకలేదు టికెట్. ఫస్ట్ కూలికి వెళ్దాం అనుకున్నాను.
ఓకే.
ఇందాక మా వాళ్ళు చెప్పారు కూలీ సినిమా సూపర్ ఉందంట. అంటే ఫస్ట్ హాఫ్ లో కొంచెం బాగాలే అని చెప్పారు. మా సెకండ్ హాఫ్ లో అందరు ఎంట్రీ అయ్యారు. అమీర్ ఖాన్, ఉపేంద్ర సెకండ్ హాఫ్ లో వచ్చేస్తారు వీళ్ళు. అమీర్ ఖాన్, ఉపేంద్ర వీళ్ళందరూ సెకండ్ హాఫ్ లో వచ్చేస్తారు. కానీ కూలీ సినిమాలో నాగార్జున గారు విలన్ గా చేయడం అయితే అందరికి నచ్చలేకపోవచ్చు. కానీ విలన్ గా అంటే ఊహించుకోలేకపోతున్నాము, కొంచెం కామెడీగా అనిపిస్తుందని చెప్పారు.